తీసుకురా. Guys, welcome back to my new vlog. ఇవాళ వచ్చేసి అయితే మేమైతే ఎడిపోతున్నాం తెలుసా, కంకులకు పోతున్నాము. కంకులు అయితే తీసుకురావాలి. కంకులు నింపుకరానే పోతున్నాము. ఈ అమ్మ స్టీరింగ్లు చూడు, అలవాటు లేక. నిన్ననే ఉత్తరాఖండ్ పోయొచ్చిన. ఒకవేళ వ్లాగ్స్ కావాలంటే కింద మెన్షన్ చేయండి. మొత్తం ఘాట్ సెక్షన్ ఒక 150 కిలోమీటర్ దాకా ఘాట్ సెక్షనే ఉంది. ఆ ఘాట్ సెక్షన్ యొక్క వీడియోస్ కావాలంటే కిందనైతే ఒకసారి మెసేజ్ చేయరి, ఎందుకంటే అవి పెట్టనా వద్దా అన్నట్టు ఒక ఆలోచన మీద అవుతున్నా. ఒకవేళ మీకు కావాలంటే మాత్రం మెసేజ్ చేయండి, ఘాట్ సెక్షన్ కూడా వీడియోలు పెడతా. ఇప్పుడైతే పోతా. బాగానే సుందరే ఇక్కడ ఉన్నాడు, ఆయన ఎక్కించుకొని పోవాలి. తప్పకుండా చూడరి, మొత్తం వడ్లే. ఆటి నుంచి ఇందాక వడ్లే కనబడతాయి మనకు. ఎండ మొత్తం ఇంకా నెల రోజుల దాకా ఇట్లనే ఉంటాయి. ఇక మొత్తం వడ్లు మనకి ఏడ చూసినా రోడ్ల మీద వడ్లే కనబడతాయి. ఇక ఆల్రెడీ ఒకటి 75 నడుస్తుంది ఇక్కడ. బాగానే ఇంకా స్టార్ట్ చేయకపోయా. ఇక్కడ ఆల్రెడీ బండి తమిళనాడు బండి స్టార్ట్ అయింది. తమిళనాడుదే బండి అయితే, తమిళనాడుదే. ఇంకా బాగా ఇంకా స్టార్ట్ కూడా చేయలే. ఆడ గడ్డి వీక్ కూడా కూర్చున్నాడు. పోయి అయితే ఇక ఏం చేద్దాం, కంకులు నింపుకొద్దాం. బండి అయితే ఇక ఫీల్డ్కి లేట్గా స్టార్ట్ చేస్తున్నాడు వాడు. అప్పుడే ఫోన్ చేయమని చెప్పిన ఆసాంలో ఏమంటారు కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేయను అని చెప్తే వాడు ఇంకా చేయలే. బండి చదువుకుంటా కూర్చున్నాడు. ఇక 9:30 9 అవుతుంది దగ్గర దగ్గర ఇప్పుడు టైము. ఇక అందుకనే అటు ఖాళీగా ఉన్నాను. ఇక ఇటు కంకులోడ్ వేసుకొస్తే ఒక బ్లాగ్ అని అవుతుందని ఇక ఇటు వచ్చింది. ఇక నేను కంకులోడ్ వేసుకొస్తే అయిపోతుంది. ఇక మాకు ఇక తెలంగాణ వచ్చినాక ఈ కాలువలు అయితే మా దిక్కు అయితే వచ్చినాయి. అంతకుముందు అయితే ఇంతగానో వాటర్ కూడా ఎక్కువ ఉండకపోతుండే. ఇప్పుడు ఈ వాటర్ వచ్చినప్పటి నుంచి ఏంటంటే ఇంతకుముందు బీడు భూములు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు పొలాలు వేసుకుంటారు. మళ్ళీ గుడ్డాలు ఉన్న వాళ్ళు కూడా పొలాలు చేసుకున్నారు. అట్లా అయితే ఎగిటా అటు అయిపోయినాయి. ఇలా దిగబడితే మెత్తలేదా? ఇది బాన్గడే వచ్చింది. ఇది కష్టం లేదు సంచులు.
అయితే నిమ్మకం
ఇవే కంకులు మోయాలి ఇక సంచులు.
ఇక్కడికైతే వచ్చేసినాం. ఇగో సీనన్న అయితే సంచులు అయితే చదువుతుండు. మెల్లమెల్లనైతే ఇవన్నీ మోసుకోవాలి ఇక. ట్రాక్టర్ అయితే పెట్టేసుకున్నాం. తీయ బండిది సీనన్న, తీయు. నేర్పియానే మళ్ళా. ఇప్పుడైతే సీనన్న బండి తీస్తాడు ఇక. నేను చెప్తా తీ. గీ పొలాలలో కూడా నడపకు, ఇప్పుడు గిప్పుడు నడిపితేనే అలవాటు అవుతుంది బండి. వాడు నువ్వు అడిగేది ఏంది బాగా, కానీ మనది మనం తెచ్చుకోవాలి. క్లచ్ దొరకటు, అది దొరకటి, ఇంకా దొరకటే. ఎయ్ అటు అటు ఫస్ట్ ఎయ్, అటు సైడ్ కిందికి ఎయ్, అటు కిందికే, మొత్తం కిందికన్, ఇంకోటి ఎయ్. ఇది ఇదే, అదే కిందికన్ అను. పోనీ పట్టుకో చంద్ర. ఇట్లా నేర్పిస్తే ఏంటంటే బాగానే అవసరం ఉండదు, బాగానే అవసరం వీళ్ళకి ఉండదు. అంటే వాని పని వాడు మిషన్ కాడ ఉండొచ్చు, వీళ్ళ పని వీళ్ళు ఈడ ఒకవేళ చేసుకున్నా చేసుకుంటారు అట్లా. ఏ ఉండని చంద్రే ముందరుకోమంటుండు, ఉండని ఉండని అడిది. బంద్ చేయి. సుత్తిలు కూడా అవసరం లేకుండా సీనన్న అయితే మనకు ఒక ప్లాన్ చూపిస్తున్నారు. ఇది దీన్ని ఏమంటారు? ఇదేమో కట్టె అంటారు. ఇది
కట్టరమని కట్టరమని.
కట్టర్మోని అట. మనం చీపుర్లకు యూజ్ చేస్తారు, కుట్టలల్లా జాడగట్టలకు యూజ్ చేస్తారు దీన్ని, ఈ కట్టెను. అది చూడు ఎంత ఇరిగా కూడా ఇరుగుతలేదు కట్టె అది. అయిపోయా. సుత్తిలు కూడా అవసరం లేకుండా అన్నట్టు ఇది. జూళ్ళ అక్కడికి వచ్చినప్పుడు జాగ్రత్త ఉండాలి. ఈ జూళ్ళ పాములు ఉంటాయి ఇట్లా చల్లగా ఉంటాయి. ఉండనే ఈ చల్లగా పాములు ఉంటాయి వీటిలో. ఆఫ్ అయ్యి హాఫ్ లీవర్ గుంజు. అంతే. చలో ఇక పోదాం ఇక. పోనాయే.
భూమి అంతా మెత్తగా ఉన్నది, అందుకనే ఇక అట్లా జర చూసుకుంటూ చూసుకుంటూ పోతున్నా. ఇక పోతున్నాం ఇంటికి అయితే. ఇంటికి పోయి ఇది అయితే ఖాళీ చేసి ఇక మిషన్ కాడికి పోవాలి. మళ్ళీ మిషన్ ఇలా పొద్దునుంచే వ్లాగ్ చేద్దాం అనుకున్నా, ఇలా అయితే కుదరలేదు. అనేది తీసుకొచ్చినాం, పెట్టినాం. బానుగంది ట్రాక్టర్ కాదు ఇప్పుడు తీసుకెళ్ళింది, లింగం అన్నది. ఇగో బానుగంది సెల్ఫ్ మోటార్ పోయింది. అయితే వేరేటోళ్ళ ట్రాక్టర్ తీసుకొని పోయినాం అన్నట్టు. అయిపోయింది, వాళ్ళ ట్రాక్టర్ వాళ్ళకి ఇచ్చేసినాం. ఈ సంతులు ఇక అప్పుడు ఖాళీ చేస్తారేమో, ఎప్పుడు ఖాళీ చేస్తారో తెలియదు. మనమైతే పోవాలి. అటు బానుగడి ఇంకెళ్ళలే ఇంట్లోకించి. చలో గాయ్స్, ఇక ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఫినిష్ చేస్తున్నాం. మరొక వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు take care, bye friends.